హాయ్ వ్యూవర్స్, నేను మీ మహేష్. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో నాకు ఒక కాలేజ్ వచ్చింది, నాకు ఆ కాలేజ్ నచ్చలేదు, రిపోర్ట్ చేయాలా వద్దా అని అడుగుతున్నారు. సో నేనేం చెప్తానంటే సింపుల్ స్ట్రైట్ ఆన్సర్, మీకు వచ్చిన కాలేజ్ నచ్చినా నచ్చకపోయినా, మీకు వచ్చిన బ్రాంచ్ నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా రిపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు రిపోర్ట్ చేసిన తర్వాత కూడా మనం సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ రిపోర్ట్ చేస్తే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళలేమో అని అనుకుంటారు. లేదండి, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ రిపోర్ట్ చేసినా సరే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళవచ్చు. మీరు ఖచ్చితంగా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళండి. మీకు నచ్చదు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళండి, కానీ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో రిపోర్ట్ చేయాలి. ఎందుకు చేయాలి అని అన్నట్లయితే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ రిపోర్ట్ చేస్తే మీకు ఆ సీట్ అనేది రిజర్వ్ అయి ఉంటుంది. If in case second phase కౌన్సిలింగ్లో మీకు ఏ కాలేజీలో సీట్ అలాట్మెంట్ అవ్వలేదు అనుకో, అప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ అయినా ఉంటుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఏ ఇది వద్దు నాకు ఈ కాలేజీ ఎవరు చదువుతారని, అవన్నీ కూడా ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అన్ని ఫేజ్ అయిపోయిన తర్వాత ఆలోచించండి ఆ సీట్ మీకు కావాలా వద్దనేది. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో నాకు ఏదో కాలేజ్ వచ్చుద్దిలే సీటు అని అనుకొని ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ రిపోర్ట్ చేయకపోతే ఖచ్చితంగా ఆ కాలేజ్ కదా, ఆ కాలేజ్ కన్నా ఇంకా చిన్న కాలేజ్ మీకు అలాట్ అవుతుంది. సో అందుకే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో రిపోర్ట్ చేయండి. కాకపోతే మీరు చేయవలసిన ఏంటంటే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చిన కాలేజ్ కన్నా బెటర్ కాలేజ్ మాత్రమే చూస్ చేసుకోండి. ఒకవేళ మీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ అలాట్ అయిందా, మీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఆటోమేటిక్గా సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. సో మళ్ళీ నాకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ వద్దు, నాకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీటే కావాలి అంటే రాదు. సో ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. చాలామందికి తెలియట్లేదు ఈ ప్రాసెస్ అంతా కూడా. సో వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, all the best.
నేను మీకు ఒక వీడియోలో డిస్కస్ చేస్తాను, లేదా టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ చేస్తాను. ఓకేనా? Thank you, thanks for watching. Latest updates కొరకు. మన Yours Media.